harekrishna. భగవద్గీత పదకొండవ అధ్యాయం నలభై ఐదవ శ్లోకం. భగవంతుడు అర్జునుడికి విశ్వరూపం చూపించిన తర్వాత అర్జునుడు ఈ విధంగా పలుకుతున్నారు. అదృష్టపూర్వం హృషితోష్మి దృష్ట్యా భయేన చ ప్రవదితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. భగవద్గీత పదకొండవ అధ్యాయం నలభై ఆరవ శ్లోకం. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి విశ్వరూపం చూపించిన తరువాత అర్జునుడు చూచి భయపడి ఈ విధంగా పలుకుతున్నారు. నేను ఇదివరకు ఎప్పుడూ చూడని ఈ విశ్వరూపమును చూచిన తరువాత నాకు ఎంతో సంతోషం కలిగింది. కానీ అదే సమయంలో మనసు భయంతో కలత చెందింది. కనుక ఓ దేవాదిదేవ జగన్నివాస, నన్ను అనుగ్రహించి నీ దేవదేవుని రూపమును తిరిగి నాకు చూపుము అని అడుగుతున్నారు అర్జునుడు. ఓ విశ్వరూప సహస్రబాహో, తలపై కిరీటం, హస్తములలో శంఖము, చక్రము, గద, పద్మము కలిగి ఉన్నటువంటి నీ చతుర్భుజ రూపమును చూడగోరుతున్నాను. ఆ రూపముతో నన్ను దర్శనం ఇవ్వమని కోరుతున్నాను అని అర్జునుడు కృష్ణుణ్ణి అడుగుతున్నారు. శ్రీమద్భాగవతం ఒకటవ స్కందం మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్పినట్లు, ఏతే చాంస కళా పుంషా కృష్ణస్తు భగవాన్ స్వయం ఇంద్రారి వ్యాకులం లోకం మృడయంతి యుగే యుగే. ఇంతవరకు పేర్కొనబడిన అవతారాలన్నీ భగవానుని అంశావతారాలు లేదా కళా అవతారాలు ఉన్నాయి. కాని శ్రీకృష్ణుడు మాత్రం స్వయంగా భగవానుడే అయి ఉన్నారు. దానవులచే కలత సృష్టించబడినప్పుడల్లా అటువంటి అవతారాలు లోకంలో వ్యక్తమవుతాయి. భక్తులను రక్షించడానికే భగవంతుడు అట్లు అవతరించుచుండును. పూర్ణ క్షమాపణ కోసం శ్రీకృష్ణుణ్ణి వినమ్రంగా వేడుకున్న అర్జునుడు ఇప్పుడు ఈ శ్లోకంలో తన హృదయాన్ని వెల్లడిస్తూ ఇంతకు ముందు ఎన్నడూ చూడని అపరిమితమైన వైభవాన్ని, శక్తిని కలిగి ఉన్న విశ్వరూపాన్ని చూడడం ద్వారా తాను ఎంతో ఆనందించి పులకించిపోయానని వివరిస్తున్నారు అర్జునుడు. అదే సమయంలో అతని మనస్సు ఆందోళన చెందింది మరియు దానిలోని భయంకరమైన అంశంతో కలవరపడింది. వణుకుతున్నట్లు భావించిన అర్జునుడు దయచేసి తాను ఎప్పుడూ చూసే అలవాటు ఉన్న తన స్నేహితుడి మానవ రూపాన్ని తిరిగి పొందమని శ్రీకృష్ణుణ్ణి అభ్యర్థించాడు. అర్జునుడు గతంలో తాను కృష్ణుని పట్ల చేసిన విచక్షణా తప్పులకు క్షమాపణ కోరిన తరువాత శ్రీకృష్ణుడు అసంతృప్తి చెందలేదని గమనించిన అర్జునుడు చూసిన విశ్వరూపం అద్భుతంగా ఉన్నప్పటికీ దానిలోని భయానకమైన అంశాన్ని చూడటం తనకు భయం మరియు ఆందోళన కలిగించిందని అర్జునుడు ఒప్పుకున్నారు. కాబట్టి అతను తన మనస్సుని శాంతింపచేయడానికి మరియు అతని ఉత్సాహాన్ని పెంచడానికి తనకు తెలిసిన రూపానికి తిరిగి చూపించాలని శ్రీకృష్ణుణ్ణి కోరుకుంటాడు అర్జునుడు. harekrishna.